ఇంధనాల వృధాను అరికట్టి ఇంధన పొదుపు కోసం వినూత్న కార్యక్రమాలు చేపట్టాలని యువజన సర్వీసుల శాఖ ముఖ్య కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరావు పేర్కొన్నారు. పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ మరియు సెటినల్ సంయుక్త ఆధ్వర్యంలో శనివారం ఉదయం nellore లోని ఆదిత్య కళాశాల నందు జాతీయ పొదుపు దినోత్సవం సందర్భంగా వ్యాసరచన పోటీ నిర్వహించి పోటీలో గెలుపొందిన విజేతలు Y Surekha, P Mamata, K Joshna బహుమతుల్ని అందజేశారు. ఈ సందర్భంగా assistant motor vehicle inspector Purnachandrarao మాట్లాడారు. ఇంధనం పొదుపు చేస్తే ఇంధనాన్ని ఉత్పత్తి చేసినట్లే అనేది నినాదంగా పెట్టుకుని ఎలక్ట్రిసిటీ, పెట్రోలు, బొగ్గు మొదలైన వాటిని పొదుపుగా వాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు కె మురళీమోహన్ రాజు, విశ్రాంత deputy labour commissioner Rajapalem Raghu, S V Ramesh Babu, K Krishnareddy, doctor Chedarala Chennaiah తదితరులు పాల్గొన్నారు.
ఇంట్లో ఉన్నాయి, ఇంట్లో ఉన్నా ఎక్కడున్నా చేతులు లేపండి ఒకసారి. హ్యాండ్ అందరికీ వెహికల్స్ ఉన్నాయి కదా, లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? హార్డ్లీ టెన్ పీపుల్ ఉంటారు, అవునా? ఆ వెహికల్స్ మూవ్ అవ్వాలంటే కంపల్సరీ ఏం కావాలా? పెట్రోల్, డీజిల్, ఇంకా ఎలక్ట్రిక్ వెహికల్ అయితే కరెంట్, దాన్ని బ్యాటరీలో స్టోర్ చేసుకుని అది యూజ్ చేస్తుంది. ఇప్పుడు మీకు దాన్ని ఏమంటారు? ఇప్పుడు పెట్రోల్, డీజిల్, బ్యాటరీ లేదా కరెంట్, వీటన్నిటిని ఏమంటారు?
ఇంధనాలు
ఏంటంటారు?
ఇంధనాలు
ఇంధనం. దాంట్లో ఇంకో సున్నా యాడ్ చేయండి,
ధనం.
అది ఉంటేనే ఇంధనం దొరుకుతుంది, అవునా? ప్రతి దానికి మీరు ఇక్కడ చదువుతున్నారు, ఏ ఖర్చు పెట్టాలా? అది లేకపోతే మనకి ఇక్కడ సీట్ ఇస్తారా? మీరు ఫుడ్ కంపల్సరీ దేంతో ఇది చేసుకోవాలా? అవన్నీ ఎంత పొదుపుగా వాడుకోవాలా అనే విషయం చెప్పడం కోసం నేను ఇవన్నీ చెప్తున్నాను. పొదుపు అనేది లేకపోతే అల్టిమేట్ గా we are no more. అలాగే చెప్పిన అంత ఖర్చు పెట్టడం మానేద్దామా? అవుతుందా? అవుతుంది కదా. అంటే there is certain limitations. ఇప్పుడు ఏది ఎంతవరకు వాడాలి, ఏది ఎంతవరకు సేవ్ చేయాలి. పూర్తిగా సేవ్ చేయలేదనుకో వాడిని ఏమంటారు? దుబారా మనిషి, విచ్చలవిడిగా జల్సా, అవునా? అదే అతిగా పొదుపు చేశారనుకో ఏమంటారు? పిసినారి అని చెప్తాను అంటారు. అది మనకి రెండు ఎక్స్ట్రీమ్స్ పనికిరావు, రెండు ఎక్స్ట్రీమ్స్ మనకి పనికిరావు. ఏది ఎంతవరకు యూటిలైజ్ చేయాలో అంతవరకు యూటిలైజ్ చేయాలి. ఇక్కడ మీకు ఈ దీంట్లో చూసుకుంటే the most valuable ఏంటి?
Thing in the universe time. దొరుకుతుందా? గడిచిపోయిన దాన్ని ఒక సెకండ్ లేదా ఒక మినిట్ ని మీరు ఎన్ని కోట్ల రూపాయలు వెచ్చించైనా బ్యాక్ తీసుకురాగలుగుతారా? తీసుకురాలేరు కదా. అలాంటప్పుడు మీ టైం ఎలా యూజ్ చేసుకోవాలా? టైం స్పెండ్ చేస్తారా? టైం సేవ్ చేస్తారా? నిజంగా చేస్తారా? సేవ్ చేస్తే దేనికి పడుతుంది? రియల్లీ? Okay, very good. కాబట్టి మీరు టైం సేవ్ చేసుకోండి ఫస్ట్. ఆ సేవ్ చేసిన దాన్ని ప్రాపర్ గా యూటిలైజ్ చేయండి. ఇప్పుడు ఇంధనం అనే టాపిక్ వచ్చింది కాబట్టి దాంట్లోనే మీకు సింపుల్ గా అర్థమయ్యేలాగా ఇన్ ధనం, అది లేకపోతే ఏది కాదు. ఆ ధనం కావాలంటే మీరు టైం స్పెండ్ చేస్తేనే వస్తుంది. ఎవరికైనా టైం స్పెండ్ చేయకుండా ధనం పొందే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఉన్నారా? సమయాన్ని వెచ్చించకుండా ధనాన్ని సంపాదించవచ్చా? ఏం చేయలేం కదా. అదే మీరు ఒక కంపెనీ పెట్టారనుకోండి, ఆర్గనైజేషన్ ఎస్టాబ్లిష్ చేశారు, మీ తరఫున you are the proprietor of that organization. ఒక ఫ్యాక్టరీ లేదా ఒక కంపెనీ మీరు పెట్టారు, మీరు ఆ కంపెనీకి ఓనర్. ఇరవై నాలుగు గంటలు మీరు పనిచేస్తారా? పనిచేస్తారా మీరు ఇరవై నాలుగు గంటలు? మరి మీ తరఫున
ఇప్పుడే వచ్చినటువంటి మా సిఇఓ గారు వాస్తవంగా మా అందరికన్నా ముందు.